మరి మీరు పొద్దున వస్తున్నారు, పొద్దున ఐదు గంటలకు నాలుగు గంటలకు వచ్చి ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు కూడా.
రెండు గంటలకు సార్, రెండు గంటలకు.
వాస్తవానికి వాస్తవానికి ఏంటంటే మనకు తెలంగాణకు తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు అవసరం ఉంది. కానీ మన మోదీ ప్రభుత్వము ఈసారి వీళ్ళకి అంచనా సరిగా లేవని చెప్పేసి పన్నెండు పాయింట్ నలభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పంపించేసినారు. అయితే మనం వర్షాలు రాలే కదా, మనం కూడా మన సైలెంట్గానే ఉన్నాం అప్పుడు కూడా. అప్పుడు వచ్చినంత యూరియా మరి ఎక్కడ పోయినట్ట? వీళ్ళ
బయట అమ్ముకున్నారు, ఇంకెక్కడ
వీళ్ళ ప్రభుత్వంలో పెద్దల అండదండతోటి దీన్ని ఏం చేశారంటే అడ్డదారులు అమ్ముకున్నారు.
ఇంత కలిసి ఏం లేవు.
మొత్తం మీకు తెలుసు, ప్రతి రైతుకు తెలుసు అడ్డదారులు ఎంత ఉందో మీ రైతు ప్రతి రైతుకు తెలుసు.
లోన్ లోన్లు పోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు చెక్ పోస్ట్ పెట్టినారు. వాస్తవం మీరు అనేది వంద శాతం వాస్తవం.
అన్ని అయిపోయినాక మా వందలేడు సార్ మాకు చేపల అంగడి మా వాళ్ళే
మళ్ళీ ఇది గమనించిన మోదీ గారు యాభై యాభై వేల మెట్రిక్ టన్నులు కూడా మళ్ళీ ఇచ్చిర్రు. అవి కాక పన్నెండు పాయింట్ నలభై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు కాకుండా మళ్ళీ యాభై వేలు ఇచ్చి యాభై వేల మెట్రిక్ టన్నులు ఇచ్చిర్రు.
మళ్ళా
అయినా కూడా కాంగ్రెస్ బుద్ధి ఇట్లా మారతలేదు.
ఇస్తలేరు సార్. ఊరికి ఒక రెండు రోజులు పంపిస్తే వాళ్ళు ఎవరన్నా
ఏడవుతుంది రైతుకి, ఏడవుతుంది? ఇప్పుడు అడ్డగోలు ఉన్నది లక్షల లక్షల టన్నులు బయట రాష్ట్రాలకు అమ్ముకొని కాంగ్రెస్ సొమ్ము చేసుకుంది.
ఇప్పుడు
ఏ ఇప్పుడు కావాలంటే ఏడవుతుంది? కేవలము ఇప్పుడు నరేంద్ర మోడీ కాదు, ఒక్క యూరియా బస్సు మీద అంటే నలభై ఐదు కిలో యూరియా బస్సు మీద రెండు వేల రెండు వందల పన్నెండు రూపాయలు ఇస్తాడు మనకి సబ్సిడీ ఒక రైతుకి, ఒక్క సంచి మీదనే. మళ్ళా మనం రైతు కట్టాల్సింది రెండు వందల అరవై ఆరు రూపాయలు కట్టాలా. కానీ ఈ రోజు మీరు ఆ రెండు వందల అరవై ఆరు కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ వచ్చు కదా ఒక రైతు మీద. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారేమో రెండు వేల ఒక వంద పన్నెండు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. రెండు వందల అరవై ఆరు రూపాయలు ఈయనకి వీళ్ళకి చేత కదా మరి. అడ్డంగా అడ్డంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కేవలము ఈరోజు గద్దెనికి కూర్చొని రైతులకు ఎంత అరగోస పెడుతున్నాడు. మీకు తెలుసు, ఎంతో మంది ఎంతో మంది ఐదు గంటలకు వస్తున్నారు, నాలుగు గంటలకి, రెండు గంటలకి, మూడు గంటలకి.
మోసం చేసే కదా సార్ అది. రెండు గంటలకు సార్, పన్నెండు గంటలకు వచ్చే పన్నెండు
పన్నెండు గంటలకు వచ్చే పండుకున్నారు ఇక్కడ.
మరి
రాత్రి.
మరి రైతు రైతు అంటే దేశానికే వెన్నెముక. ఇప్పుడు మన దేశంలో రైతు తిండి పెట్టేది రైతు, మన దేశాన్ని కాపాడుతున్న సైనికుడు, వీళ్ళు వీళ్ళ ప్రధానమైన కారణం. కానీ రైతుని కాపాడలేకపోతుంది. అక్కడ చూసినా ఇంతకుముందు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు సైనికులను విపరీతమైన ఇబ్బందులు పెట్టేది. ఈ రోజు చూస్తున్నా మనం చూస్తున్న అరవై ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో ఈ దరిద్రమైన కాంగ్రెస్ పాలన
మళ్ళీ పాత బతుకే
రాత్రి పనుకునేటప్పుడు వచ్చినారు వాళ్ళు సల్కోట సల్కోట మీదనే వచ్చారు.
పాత పద్ధతే. మనం మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం కదా. మరి ఇప్పుడు ఏమంటే సరే ముక్కు నొచ్చో కాలు నొచ్చో ఏదో సరే మన టైం బాగుండో బాగాలేకో గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
అంతే అంతే ఇంకా అయిపోయింది.
ఇప్పుడు రైతుల కన్నా మంచి చేయాలి కదా, జనాలకి ఏదో మా ప్రజల కన్నా మంచి చేయాలి కదా.
మంచిగా చేస్తే ఆడతాను, మంచిగా చేస్తే ఇంత కష్టపడ తిరిగి అవసరం లేదు.
మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున మేము మేము కోరుకునేది ఒకటే, ఏదైతే ఈ సిస్టాన్ని గబ్బులేపి ఎవరైతే దీని వెనక ప్రభుత్వ పెద్దల అండ ఉందో, ఎవరైతే ఖచ్చితంగా దీన్ని బ్లాక్ బ్లాక్ మళ్ళించారో వాళ్ళని గుర్తించి వాళ్ళని కఠినంగా శిక్షించాలా.
అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇదే గట్టి పెట్టింది.
అది మన పాలసీ. ఎందుకంటే ఒకటే మనం మనం అర్థం చేసుకోవాలా, రైతులన్నీ అరిగోస పెడితే ఏమొస్తుంది? ఇప్పుడు రైతు దేశానికి అన్నం పెడుతున్నాడు, రైతుకి రైతే కదా మేము ప్రధాన కారణం. ఇప్పుడు మనము మరి
మూడు సార్లు మూడు నెలల వరకు అరగట్టు ఉంటుంది ఒక నెల ఉండదు, ఒక ఇరవై రోజులు.
ఆ? ఉండదు.
అది ఇక్కడ అంత బండ పది చేనులు ఇప్పుడు వారికి షాటింగ్ అంటే ఎట్లా సార్?
మీకు తెలుసు అక్రమంగా పోయింది, ఎవరికైనా తెలియదా చెప్పండి?
సార్ ఎవరు మన చెక్ పోస్ట్ కాడ మా చేపల అంగడి ఉంది. నాకు ఎన్ని రోజులు పోయినా అప్పుడు అన్ని ఎట్లు అన్ని అయిపోయినా కూడా పెట్టారు చెక్.
ఇప్పుడు చెక్ పోస్ట్
అంతే.
అంత అయిపోయినాక పెట్టినారు ఆడ.
అంతా
నాకని తెలిసిన వాళ్ళు మేము ఊళ్ళో మేమంతా అంతనే ఉండేది.
అంత ఆడ మా ఊర్లో ఉంటే పోయేది అంత రాయలసీమకే.
కాడే
మొత్తం రాయలసీమకే, మొత్తం రాయలసీమకే.
పులికల్ మాది, పులికల్ మాదే, పులికల్ మాదే.
మా చేపల అంగడి ముందు అన్ని లారీలు లారీలు
లోన్ లోన్లు అయిపోయినాక పెట్టినారు ఆడ.
వాస్తవ వాస్తవానికి ఒకటి మనం కూడా అర్థం చేసుకోవాలా, ఇంత దరిద్రపు కొట్టు ప్రభుత్వాన్ని మనం అయితే చూడలేదు, మన జీవితంలో చూడలే కదా.
లేదు. సార్.